నమస్తే. గురుకుల హాస్టల్లో బీర్లు తాగుతున్న మహిళా ప్రిన్సిపల్. హాస్టల్లో కేర్ టేకర్గా కలిసి ప్రిన్సిపాల్ హాస్టల్లో కేర్ టేకర్తో కలిసి ప్రిన్సిపల్ శైలజ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతుంది, బీర్లు తాగుతుంది. సూర్యాపేట బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రిళ్ళు గదుల్లో ప్రిన్సిపల్ శైలజ మరియు కేర్ టేకర్ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, మద్యం కూడా సేవిస్తున్నారని, అడిగితే డిగ్రీ విద్యార్థినులను చూడకుండా వారిని కొడుతున్నారని నిరసన తెలిపినారు ఆ పిల్లలు. మరి విద్యార్థినుల నిరసనతో సూర్యాపేట జిల్లా బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో ఉద్రిక్తత నెలకొంది. మరి ఇక ఆల్కహాల్ తీసుకోవడం అంటే ఎవరిష్టం వాళ్ళది, కాదనేది లేదు. కానీ ఒక ప్రిన్సిపల్ అంటే విద్యార్థులను ఒక దారిలో పెట్టే ఒక ప్రిన్సిపల్ కేర్ టేకర్తో కలిసి ఈ వైన్స్ తీసుకున్నాడు ఏంటిది, ఏమైందంటే వాళ్ళను కొట్టుడు ఏంటిది? ఆ అమ్మాయిలు చెప్తున్నారు, వాళ్ళ కొడుకంట అంటే హాస్టల్కి వచ్చి ఒక వారం రోజులు ఉన్నాడంట. మరి ఒక హాస్టల్లో, ఒక లేడీ హాస్టల్లో ఒక అబ్బాయి ఎన్ని రోజులు ఉంటాడు? అసలు రావాల్సిన అవసరం ఏంటి? అసలు ఆయన మన చిన్నపిల్లగాడా సంకలు ఎత్తుకొని రావడానికి? ఒక యుక్త వయసులో ఉన్న వ్యక్తిని యుక్త వయస్కులు ఉండే హాస్టల్లోకి, అంటే లేడీ హాస్టల్లోకి ఎట్లా తీసుకొస్తారు? అసలు దీనికి పర్మిషన్ ఎట్లా ఉంటది? అసలు వీళ్ళు అంటున్నారు, ఇంకా ఈ అమ్మాయిలు అంటున్నారు, ఏసీపీ ఎండ చూసుకుని ఆమె వాళ్ళు అట్లా రెచ్చిపోతున్నారు అని చెప్పేసి అంటున్నారు. మరి ఆ ఏసీపీ ఎవరు? ఆ ఏసీపీ సంగతి ఏంటో కూడా చూడాల్సిందే. వాళ్ళు ఏంటిది అసలు, వాళ్ళు ఇట్లా ఎందుకు చేస్తున్నారు అనేది చూడాల్సిందేగా. మరి చూద్దాం వాళ్ళని. అసలు వీళ్ళు ఈ అమ్మాయిలు వచ్చేసి నిన్న నైట్ లో ఆ ఎవరైతే ఆల్కహాల్ తీసుకుంటున్నారో వాళ్ళ రూమ్ ను సీజ్ చేశారంట. ఆ బాటిళ్లను తీసి బయట పెట్టిండ్రు. మరి ఒకసారి చూద్దాం, వాళ్ళకు దొరకకుండా ఉండడానికి రాత్రంతా వాళ్ళు ఏం చేస్తారో అన్న భయానికి రాత్రంతా నిద్రపోకుండా కళ్ళు కాయలు చేసుకుని చూస్తున్న సందర్భం అని చెప్పేసి ఆ పిల్లలు చెప్తా ఉన్నారు. మరి వాళ్ళ మాటల్లో విందాం వాళ్ళు ఏమంటున్నారు.
సరే సరే.
జరగమ్మా బుజ్జి.
అటు పెట్టు, ఇగో ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, కింద పెట్టు. నైట్ అటు ఇటు షేక్ చేస్తేనే గుంజితే కొంచెం.
పాప జరగమ్మా. ఎందుకే ఒకటే.
ఆల్కహాల్ చేయడానికి ఆమెకు సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్. మేము అందరం మేజర్స్, మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు? సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు. అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టరు. మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్, ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది. మేము అందరం మేజర్స్, అందరికి మాకు అందరికి ఓటు హక్కు ఉంది. ఆమె అట్లా ఎట్లా కొడతారు సార్? ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు. మా పేరెంట్స్ ఏం చేసారు సార్, ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్. అసలు మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్. మా మీద ఎగబడుతుంది. అంటే నైట్ టైంలో ఆల్కహాల్ చేసి మా మీద ఎగబడి మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ సార్ ఆ బాధ. మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడరు సార్. అసలు ఆమెకు మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్.
మీరు ఆల్కహాల్ తీసుకున్నారు.
నైట్
ప్రూఫ్ ఉన్నాయి
అవన్నీ ఎవిడెన్స్
ఏసీటీ మేడం ఆమెకు బాగా సపోర్ట్ సార్.
సార్, ప్రూఫ్లు ఉన్నాయి సార్ మా దగ్గర.
మేము నైటే పట్టుకున్నాం, అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది సార్.
బ్యాగ్ ఇవ్వమంటే అసలు ఇయ్యలేదు సార్ మేడం.
మీ డిమాండ్స్ ఏందమ్మా?
ప్రిన్సిపల్ వద్దు, ఏసీటీ వద్దు.
మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు, ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే. మాకు ప్రిన్సిపల్ మేడం దొరికినాయి సార్, అవి ఉన్నాయి కూడా లోపల.
సార్ ఆ రూమ్ కూడా సీజ్ చేసి పెట్టినాం సార్.
మేము ప్రూఫ్స్ కూడా మేము చూపిస్తాం. దొరికినాయి బీర్ బాటిల్స్.
రూమ్ సీల్ చేసినాం సార్ మేమే.
ఎన్నడు?
నైటే సార్, నిన్న నైట్ జరిగిన ఇష్యూ
నైట్ సార్.
మేము నైట్ అసలు పడుకోలేదు సార్, ఏం జరుగుద్దో అని చాలా భయంతో అసలు పడుకోలేదు.
ఇది.
ఎవరు క్యాంపస్ మొత్తంలో ఒక్కరు కూడా పడుకోలేదు.
అందరం భయపడుతున్నాం సార్ మేము అసలు.
ఇంకోటి కూడా ఏమన్నారంటే ఇంతకుముందు అబ్బాయిలు కూడా వస్తున్నారు.
నెక్స్ట్ ఏం జరుగుద్దో అని ఇంకా భయపడుతున్నాం. నేనే సార్ చెప్పింది.
వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నాడు సార్. అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్. మేము అందరం ఆడపిల్లలం సార్, షార్ట్స్ వేసుకుంటాం, ఇంకెట్లనే ఉంటాం సార్. మేము కాలేజ్లో ఉంటున్నాం, హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్, మేము అందరం డ్రెస్ చేంజ్ చేసుకుంటాం. కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్. వాళ్ళ కొడుకు వచ్చి 5 days 6 days 1 week వరకు ఉన్నారు సార్.
1 వీక్ అట్లా ఉంటుంది.
అట్లా ఎట్లుంటారు సార్ అసలు? అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్?
తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దని చెప్తారు సార్.
బయటికి రావద్దనే సార్.
సరే సార్, 3 years 4 years అయితే ఓకే సార్, కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లా ఉంటారు సార్ హాస్టల్లో? అమ్మాయిలు హాస్టల్ ఇది.